అమ్మా, అల్లుడు గారు వచ్చినారు.
బాగుండవు బాబు. అమ్మాయి రాలా?
రాలా.
కూర్చో చెంగ.
రేపు ఊళ్ళో మీటింగ్ పెట్టా, విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తుంటారు. అర్థం కాలే? సిన్నమావ ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుంటారు. రేపు స్టేజ్ పైన నువ్వు ఓడు వచ్చి నాకు మద్దతిస్తున్నట్టు ఓ మాట చెప్పాల.
మేమెందుకయ్యా?
కదా మీరు శుద్ధ దండగా నేను చెప్పినా అయినా పరాలా తోల్కరమని పార్టీ వాళ్ళు చెప్పుండారు.
బాబు, పూజ పూర్తయింది. మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే మేము బయలుదేరతాం.
సరే అండి.
మర్చిపోయా, మీ అమ్మాయి వాడికి బట్టలు పెట్టరమ్మంది, పెట్టొస్తా.
చెంగ, రేపు వాడు హైదరాబాద్ పోతా ఉన్నాడు.
నేను మాట్లాడి ఒప్పిస్తాలే మామ, ఒక్క రోజుకేమైతుంది? క్వారీకి వచ్చినావంట కదా, ఏంది గుడి కాడ గలాట? ఓ, అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా. అసలెట్టా సచ్చిందో తెలుసా మీ అమ్మ? అమ్మ నాయన ఇద్దరు యాక్సిడెంట్లో పోయినారంటే నమ్మనీకి నీ బుద్ధాడకపోయిందిరా.
కట్నం కింద నేనే ఈ గనులిచ్చిన తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేబాకు, ఆపే. రేయ్, ఇదే చివరి తూరి. ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడను, సంపేస్తా.
నేను మావాని చూడలే.
మీ నాయందే గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది. చిన్నప్పుడు పొరపాటున బతికేశావు. ఇప్పుడు మద్దతు కోసం నేనే ఇడిసేస్తున్నా. నీకు 2 సార్లు నీ బావ పెట్టిన భిక్షరా నీ ప్రాణం. ఏ మన్సూర్, 25 ఏళ్లుగా నాకు భయపడి దాక్కున్నావు. ఏ కోసానా నీకు పంచకొనబుద్ధి కాల. ఈ చీర కట్టుకుని ఊరేగు. నేను ఒప్పించాలే ఉంటాండాడు. ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా.
మహాకాళేశ్వర రెడ్డి గారు చనిపోలేదు, ఆయన మన గుండెల్లోనే ఉన్నారు. మన చెంగారెడ్డి గారు మహాకాళేశ్వర రెడ్డి గారి స్థానంలో మనకి సేవ చేయాలనుకుంటున్నారు. బ్రహ్మసముద్రం నియోజకవర్గంలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వారే ఉండరు. మహాకాళేశ్వర రెడ్డి గారి అబ్బాయి రుద్రకాళేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
హలో,
ఏమి ఫోన్ మాట్లాడుతున్నాడా?
నాకు ఈ ఊరు కొత్త, ఈ జనం కొత్త. నా తండ్రి ఏమీ నన్ను ఒడిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు. నాకు దాని గురించి ఏమీ తెలీదు. నేను రాజకీయానికి పనికిరాను. మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు. చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించిన మన అభ్యర్థి వజ్రకాళేశ్వరి దేవి గారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆవిడికి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను. మాకు రోడ్లు వేయడం తెలియదన్నారు,
రిజర్వాయర్లు కట్టడం తెలియదన్నారు,
బ్రిడ్జిలు కట్టడం తెలియదన్నారు.
వీటన్నింటినీ సహించాం. కానీ మా నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు రాకుండా చూసే
బాధ్యత మాది. పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు.
అచ్చం అయ్యగారులా మాట్లాడినారు కదన్నా.
మాట మాత్రమే కాదురా, ఒక్క నిమిషం ఆయనే కనపడ్డాడు అందరికి.
All the best.
మంచి రోజు చూసి నామినేషన్ వేద్దాం.
ఆ రోజే వాణ్ణి సంపేద్దామన్నాను. నువ్వే మద్దతు మట్టుగడ్డ అన్నావన్నా.
గరుడపురం గుడి కమిటీకి కబురు పెట్టు.
అర్థమైనదన్నా.
ఏంపా అందరు ఇట్లా వచ్చినారు? ఉత్సవానికి దుడ్డు పంపినాను కదా, ఏం సాల్దా? ఇంకా కావాలనా? ఏ పటాబి చూడు.
అయ్యా,
దుడ్డు సమస్య కాదన్నా, ఈ తూరు కలసం కదపాల్సిందేనని పట్టుబడుతుండారు.
ఎవరు?
చెంగారెడ్డి.
ఏమిరా మద్దతు తీయలేదని పానం తీసేస్తాడటనా? ఒన్నాడికి పంపే కాడికే రొంత విషయం ఇచ్చి నేను చంపుకుంటా. ఒన్నాడికి పంపేదేలే.
అన్నా, కుదరదని చెంగారెడ్డి పట్టుబడుతున్నాడు.
ఏంద్రా వాడు రాడు, ఏం చేస్తాడు? ఏ పటాబే పంపించవా నువ్వు?
పదండప్ప పదండి.
కమిటీ వాళ్ళు పిలిస్తే ఎందుకు వస్తాడ్రా? చెప్పాల్సిన వాళ్లతో తలకెక్కేలా చెప్పించు. అర్థమైందా?
అట్నేనా?
నమస్తే.
అమ్మా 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 అమ్మా, లోపల మా నానమ్ముంది, నడవలేదు. మీ నాన్నగారంటే చాలా అభిమానం, మిమ్మల్ని చూడాలంటుంది. ఒక్కసారి వస్తారా అమ్మా?
అయ్యో తప్పకుండా, పదండి.
రండమ్మా. రండమ్మా.
సీమకి దూరంగా పెరిగినావు కదా, సున్నితంగా మెత్తగా భలే ఉండావు. మీద చెయ్యేసిందెవరంటే మనుషులని చెప్పు. వాడు నీ అప్పకి పుడితే వచ్చి కలసం తిప్పమని చెప్పు.